Telangana Pulse, ఇది తెలంగాణ ప్రజల గుండె చప్పుడు.
Welcome to Telangana Pulse. నేను మీ యాంకర్ సులక్షణాని. అరుగుపై ముచ్చట్లు, చెట్ల కింద మీటింగ్లు, చాయ్ హోటళ్లలో చర్చలు మొదలైనాయి. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్స్ స్టార్ట్ అయినాయి. ఇంకో నాలుగు రోజుల్లో ఎలక్షన్స్ కాబోతున్నాయి. ఈ రోజు మనం జలాల్పూర్ గ్రామంలో సరిత సర్పంచ్ క్యాండిడేట్తో ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం madam.
Welcome to Telangana Pulse madam.
Thank you.
మొదటగా సర్పంచ్గా అసలు నిలబడాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది?
Sir
ఎందుకంటే మీరు ఒక బిజినెస్ ఉమెన్ అని విన్నాము, దాన్ని బట్టి అది మానుకొని ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు అసలు?
అవును మేడం. సర్పంచ్గా నిలబడాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అంటే, మా సార్ సేవా దృక్పథం ఎక్కువ. మా సార్ నేమ్ వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి.
ఓకే,
సేవా దృక్పథం ఎక్కువ. పదవి ఉన్నా లేకున్నా తను సేవ చేస్తాడు. ప్రజలంటే చాలా ప్రేమాభిమానాలు. మరి ఇప్- ఇప్పుడు గవర్నమెంట్ మనకి ఇచ్చింది మహిళా రిజర్వేషన్. మహిళా రిజర్వేషన్ యూజ్ చేసుకొని మనం ఒక్కసారి పదవి ప్రజల అవకాశం ఇస్తే ఆ, వదులుకోకుండా ఒకసారి యూజ్ చేసుకొని ప్రజలకు ఇంకా కొద్దిగా దగ్గర అవుదామని, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆ ఆలోచనతోని రావడం జరిగింది.
వచ్చిన అవకాశాన్ని ఎందుకు ఓకే, ఊరు ప్రజలు మిమ్మల్ని సర్పంచ్గా అసలు ఎందుకు ఎంచుకోవాలి?
ఈ ఊరిలో మాకు వాటర్ సోర్సెస్ చాలా ఉన్నాయి. కాకపోతే కాలువలది సరిగ్గా పూడికలు తీయకపోవడం వల్ల ఆ, పంట పొలాలకు నష్టం జరుగుతుంది. అలాగే విలేజ్లో కూడా వాటర్ సోర్సెస్ ఉన్నా కానీ ట్యాంకర్స్ లే ప్రతి వీధి వీధికి ట్యాంకులు లేకపోవడం వల్ల ఊరి మహిళలు కూడా వాటర్ ప్రాబ్లం ఎదురు ఫేస్ చేస్తున్నారు. ఫస్ట్ మేనిఫెస్టో అది మాది. నెక్స్ట్ మేనిఫెస్టో వచ్చేసి ప్రతి వీధికి సీసీ రోడ్లు వేయాలన్నది మా ఆలోచన.
అంటే ముఖ్యంగా ఇంతకు ముందున్న ప్రభుత్వము నీళ్లు నియామకాలే వాళ్ళ ముఖ్య ఉద్దేశం, అది విఫలమైందంటారు మీ ఊరికి వచ్చేసి?
విఫలమైందని చెప్పలేను మేడం. కాకపోతే మా విలేజ్లో వచ్చేసి గ్రామాభివృద్ధి కమిటీ లేకపోవడం వల్ల అది మేము సద్వినియోగం చేసుకోలేకపోయాము. ఇప్పుడు మేము మాకు ప్రజలు ఎంచుకొని అధికారం ఇస్తే మటుకు గ్రామాభివృద్ధి కమిటీ చేసుకొని ముందుకెళ్ళాలని మా ఆలోచన.
అంటే ఇప్పుడు ఈ కాలువలు తీయ చేపియడం అనేది ముఖ్య ఉద్దేశం ఏంది? అంటే దానివల్ల ఏంటి లాభం?
కాలువలు కరెక్ట్ ఉంటే మేడం వాటర్ సోర్సెస్ కరెక్ట్గా ప్రతి పొలానికి అందుతాయి.
ఓకే,
ప్రతి మన మెయిన్ తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే వరి ప్రియారిటీ ఇస్తుంది. మా విలేజ్ కూడా మా విలేజ్ కూడా వరి దిగుబడికే అన్ అందరూ వరికే ప్రియారిటీ ఇస్తారు కాబట్టి టైంకి నాటడం, టైంకి పొలాలు కోయడం జరుగుతుంది.
రైతుకు ప్రాధాన్యత. ఓకే
కాబట్టి మొన్న వర్షాకాలం చాలా ఇబ్బంది ఫేస్ చేసారు మా గ్రామ ప్రజలు.
ఓకే,
వాటర్ సోర్సెస్ ఉన్న కాలువల పూడికలు తీయలేకపోవడం వల్ల టైంకి కోతలు కోయకపోవడం వల్ల ఒక్కొక్కరు వన్ వన్ మంత్ పొలాలు వడ్లు రోడ్ల మీద పోసి లాకలు వచ్చేదాకా ఎదురు చూడడం జరిగింది. ఆ ప్రాబ్లం ఫేస్ చేయకుండా చేయాలన్నది నా ఆలోచన.
అంటే మీరు ఒక బిజినెస్ ఉమెన్ అని మేము విన్నాం కదా, ఒక బిజినెస్ ఉమెన్ అయి ఉన్న తర్వాత ప్రజలు మిమ్మల్ని ఒకవేళ ఆశీర్వదించి సర్పంచ్గా కనుక గెలిపించుకుంటే మీరు దాన్ని దీన్ని అసలు ఎట్లా బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు?
నేను బిజినెస్ బిజినెస్ ఉమెన్ అని చెప్పాను మేడం, దాన్ని నేను ఒప్పుకుంటా.
మీరు వీళ్ళకి ఎట్లా టైం ఇవ్వగలుగుతారు?
కాకపోతే నాకు ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి నేను జలాల్పూర్ గ్రామ బిడ్డని. ఫస్ట్ గ్రామాభివృద్ధి చేద్దామని నేను బిజినెస్ కూడా ఆపేసి సర్పంచ్గా నాకు మట్టుకు ప్రజలు ఆశీర్వదిస్తే మా జలాల్పూర్ విలేజ్ని ఒక ఆదర్శ గ్రామంగా చేయాలన్నది నా ముఖ్య ఉద్దేశం.
ఎందుకంటే అందరేమో సర్పంచ్గా గెలిస్తే ఆస్తులు అమ్ముకోవాలా, ప్రభుత్వం నుంచి నిధులు రావు, ఏం రావు అని చెప్పేసి కొంతమంది సర్పంచులు అంటే ప్రీవియస్ చేసిన వాళ్ళు దండాలు పెట్టుకుంటే మీరు ఉన్న బిజినెస్ని మంచి రన్ అయ్యే బిజినెస్ని వదులుకొని ప్రజలకి రావాలని ఎందుకు అనుకుంటున్నారు?
సర్పంచ్లు మే మేము ప్రభుత్వం నుంచి కొట్లాడి నిధులు తీసుకొచ్చుకునే క్యాపబిలిటీ మాకుందని నేను అనుకుంటున్నాను. ముఖ్య ముఖ్య కారణం ఏంటంటే మళ్ళీ జలాల్పూర్ గ్రామ బిడ్డనే మా నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా కాబట్టి తన పుట్టిన ఊరికి తను నిధులు ఇస్తాడని నేను కాన్ఫిడెన్స్గా ఉన్నా.
ఆ కాన్ఫిడెంట్ తోటి మీరు బరిలా దిగుతున్నారు.
గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి దిగాను.
ఒకవేళ ప్రజలు నిజంగానే ఆశీర్వదించి మీరు అనుకున్నట్టు కనుక మేనిఫెస్టోలో మీరు చెప్పినట్టు ఇవన్నీ చేస్తే ఈ రోజులలో యువత ముఖ్యంగా యువతకు ఇక్కడ ఈ ఊర్లో మీరు కల్పించే అవకాశాలు ఏంటి?
జలాల్పూర్ యువత ఆల్రెడీ చాలా నాలెడ్జ్ ఉన్న యువత. ఆ యువ యువకులందరూ కలిసి మీరు రావాలని నన్ను బరిలోకి తీసుకొచ్చారు. వాళ్ళ సహకార సహాయ సహకారాలు ఎప్పుడు నాకు ఉంటాయని నేను కోరుకుంటున్నా.
ఓకే
నేను వచ్చేసి వాళ్ళకు చే ఇచ్చే ప్రామిస్ ఏంటంటే ప్రైమరీ స్కూల్ బాగాలేదు మేడం ఇక్కడ.
ఓకే జలాల్పూర్లో
ప్రైమరీ స్కూల్ జలాల్పూర్ విలేజ్లో ప్రైమరీ స్కూల్ బాగాలేదు, దానికి వీలైనంత డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం. అలాగే చిన్న పార్కు కూడా లేదు పిల్లలు ఆడుకోవడానికి, ఒక పార్కు, గ్రంథాలయాలు. యువతకు ఈ ఈ రోజులలో మేడం ఎక్కడ చూసినా వైఫైలతో కనెక్ట్ అయి ఉంటున్నారు.
కనెక్ట్ అయి ఉన్నారు పబ్లిక్. అవును.
అట్లా మేము గ్రంథాలయంలో ఒక వైఫై పెట్టించి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని అనుకుంటున్నాం.
అంటే యువతకు మీరు చేయాలనుకున్న ఆలోచన.
యువతకు
మీరు ఎట్లాగో మీ వారు సోషల్ దాంట్లో యాక్టివ్గా ఉంటారు అది అని చెప్పేసి, సోషల్ యాక్టివ్ చేసే వాళ్ళకు పదవులు ఖచ్చితంగా అవసరం అంటారా?
పదవులు ఖచ్చితంగా అవసరమని నేను అనుకోను. ఇది మంచి క్వశ్చనే. కాకపోతే మాకున్న ఆలోచనకు ప్రభుత్వం నుంచి నిధులు రావాలంటే పదవి ఉండాలి కదా మేడం. మాకు ఒకటి చేయాలనుకుంటే ప్రభుత్వ సహకారం కూడా కావాలి కాబట్టి ఆ ప్రభుత్వ సహకారం రావాలంటే పదవి కావాలి. ఆ పదవి కోసం మేము ఈ బరిలోకి దిగడం జరిగింది.
అంటే మీరు అనేది ఏంటంటే ప్రభుత్వం నుంచి మనకి ఏదన్నా కావాలి, ఊరికి ఏదన్నా నిధులు కావాలంటే మనకు చేతిలో ఒక పవర్ ఉండాలంటారు, అంతేనా?
అంతే.
లేకపోతే మీరు పదవి ఉన్నా లేకున్నా ప్రజల్లో ఉంటారు,
ప్రజల్లో ఉంట ఉంటాము. తప్పు జరిగితే ప్రశ్నించే గొంతులు కూడా ఉన్నాయి.
మీరు ఇప్పటి వరకు house wife plus business man, ఇప్పుడు ప్రజలు దీవిస్తే సర్పంచ్ అవుతారు. అందరిలాగానే ఊరిని బాగు చేస్తా అది చేస్తా అని చెప్పేసి సర్పంచ్ పదవి వచ్చిన తర్వాత మీరు మారిపోతే గట్టిగా నిలదీయాలంటే ఏ విషయం మీద నిలదీయాలి?
మేడం ఇది మంచి క్వశ్చన్, కానీ నేను మారిపోయే అవకాశం లేదు. మారిపోయినా కానీ నా వార్డ్, మా ఊర్లో ఎనిమిది వార్డులు ఉన్నాయి మేడం. ఎనిమిది వార్డులు సభ్యులు కూడా అందరు యువతని. నేను మారిపోయిన ఆ ఎనిమిది మంది నన్ను నిలదీస్తారనే కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది.
ముఖ్య సమస్య అంటే ఊర్లలో ఇప్పుడు మీరు చెప్పినట్టు కాలువది కాకుండా ఇంకేదన్నా సమస్యకు మీరు సాల్వ్, నేను ఒకవేళ నాకు పదవి ఇస్తే నేను ఇది సాల్వ్ చేస్తానని చెప్పేటట్టుగా ఏముంది ఇక్కడ ప్రాబ్లం?
మేడం మాకంటూ ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్ పదవి వచ్చి వస్తే ఫస్ట్ ఏ అర్ధరాత్రి అయినా మేము అందుబాటులో ఉంటాం, ఏ ఏ చిన్న సమస్యకైనా. తర్వాత ప్రతి ఇంటికి వాటర్ ప్రాబ్లం లేకుండా చూద్దామని ఆలోచన.
అంటే ఈ గ్రామానికి మొదటి నుంచి నీళ్ళ సమస్య ఎక్కువగానే ఉందండి?
అవును మేడం.
ప్రజలు మిమ్మల్ని ఎంచుకుంటే సర్పంచ్ కనుక మీరు గెలిస్తే ముఖ్యంగా మీ ఊరిని ఎలా అభివృద్ధి చేస్తారు, ఏ పనులు?
ప్రజలు సర్పంచ్గా నన్ను ఆశీర్వదిస్తే రోడ్లు, డ్రైనేజీ, సాగునీటి, తాగునీటి, ప్రైమరీ స్కూల్ ఇవి ప్రాబ్లమ్స్ అన్నవి లేకుండా చేయడానికి నా వంతు సహకారం అంది అందించాలని నా ఉద్దేశం. అలాగే మా ఊరు ఆదర్శ గ్రామంగా ఉండాలన్నది నా ఆలోచన. ఆ వైపున నా ప్రయత్నం అయితే కొనసాగిస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను.
దాని తర్వాత అన్నిటికీ ఒకటే ఆన్సర్గా అందరు చెప్పినట్టుగా మా చేతిలో ఏం లేదు, ప్రభుత్వం నుంచి నిధులు రావట్లేదని ఇలా చేతులు ఎత్తేస్తారా? మీ వంతుగా మీరు బాధ్యతగా ఊరికి ఏం చేస్తారు?
మా వంతు బాధ్యతగా నేను నేను ఏ ఏ మేనిఫెస్టో పెట్టుకొని ముందుకు వచ్చానో అవి నెరవేర్చడానికే ప్రయత్నిస్తాను. దాని వంతుగా ప్రయ ప్రభుత్వం నుంచి కూడా నిధులు రావడానికే ప్రయత్నం చేస్తాము. అవసరం అనుకుంటే మా ఇంట్లో నుంచి అయినా పెట్టి తర్వాత మేము ఊరు డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తాం తప్ప మేము ఇచ్చిన మాటను తప్పే తత్వం కాదు మేడం. ఆ వైపే మా ప్రయత్నం సాగుతుంది.
మీరు చెప్తున్నట్టు మ్యానుఫ్యాక్చర్ సమస్యలు అయితే అవి పెద్ద పెద్ద బడ్జెట్తో కూడినాయి. మరి ఒకవేళ ప్రభుత్వం నుంచి సహకారం లేకపోతే, ప్రభుత్వం ఆ నిధులు మీకు కేటాయించకపోతే వాటిని ఎట్లా ఎదుర్కొంటారు మీరు?
ప్రభుత్వం నుంచి ప్రయత్నిస్తాం మేడం. మేనిఫెస్టోలో ఇచ్చినవి ప్రభుత్వం నుంచి నిధులు తే తేవడానికి ప్రయత్నిస్తాం. అది పాసిబుల్ కానప్పుడు అవే కాకుండా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామం అన్నప్పుడు. ఆ చిన్న చిన్న సమస్యలకైతే మా వంతు సహకారంగా ఎప్పుడు మేము ముందు ముందుంటాం.
ఇప్పుడు గెలిచిన తర్వాత ఫోన్లు లేపకపోవడం, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం అలాంటి ఏమన్నా?
అలాంటివి ఏమి ఉండవు madam. Twenty four by seven మా డోర్స్ ఎప్పుడు ఓపెనే ఉంటాయి. ఎవరు వచ్చినా మేము వాళ్ళకు మా మా వంతు చేతనైన సాయం చేసి ఇచ్చే పంపిస్తాం.
ఖచ్చితంగా మీరు గెలిచిన తర్వాత కూడా మళ్ళీ నేనే వస్తా ఇంటర్వ్యూ చేయడానికి. మీరు చెప్పినవన్నీ మళ్ళీ నేను రిపీట్ చేస్తాను.
Always welcome madam.
సమస్యలు అయితే మన వాళ్ళ సర్పంచే వాళ్ళకి దేవుడు. అంటే ఊరి ఊరి కాన్ఫిడెంట్ దేవుడు తర్వాత వాళ్ళు దేవుడిలాగా చూసింది సర్పంచ్నే చూస్తారు. ఇప్పుడు తరాలు మారుతున్నాయి కానీ ఒకప్పుడు అట్లా ఒక బాధ్యత అనేది మీరు తీసుకుంటున్నారు. ఆ బాధ్యతని ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయగలుగుతారని ఫస్ట్ కాన్ఫిడెన్స్ మీలో ఉందా?
ఎస్ మేడం, సర్పంచ్ అంటే గ్రామ మొదటి పౌరుడు కాబట్టి అది ఫుల్ఫిల్ చేస్తా అనే కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి నేను ఈ బరిలోకి రావడం జరిగింది. ఫుల్ఫిల్ చేయలేను అన్నప్పుడు మనం రావడమే తప్పు. చేయగలుగుతామన్న శక్తి ఉంటేనే ముందుకు రాగలుగుతాం కదా మేడం. చేస్తా అన్న కాన్ఫిడెన్స్ ఉంది. యాజ్ ఏ బిజినెస్ ఉమెన్గా కూడా నాకు ఎవరితో ఏం మాట్లాడాలన్న ఆలోచన కూడా తెలుసు,
ఆ అవగాహన అయితే ఉంది మీకు.
ఆలోచన అయితే ఉంది.
మా ఛానల్ తరఫున మీ ఊరికి ఏదైనా మెసేజ్ చేయాలనుకుంటే మీరు ఏమిస్తారు?
జలాల్పూర్ గ్రామ ప్రజలకు నా విజ్ఞప్తి, మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుకు వేసి నన్ను సర్పంచ్గా ఎన్నుకుంటారని, మీ ఆశీర్వాదం నాపై ఉంచుతారని కోరుకుంటున్నాను.